హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు బంగాళదుంప టమాటో పన్నీర్ కర్రీ చేస్తానండి చపాతీలోకి. చపాతీ కూడా చేస్తున్నాను, చూపిస్తాను మీకు అది కూడా. మా పిల్లలకి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఏదో రకం పన్నీర్ ఇట్లా కర్రీస్లో కలగలిపేసిన పెట్టేసేస్తాను. చపాతీలో కంటే ఇట్లా ఇష్టంగా తింటారు బాగా. ఒకటి పన్నీర్ కర్రీ చేసిన తింటారు, ఏ రకంగా అయినా స్టార్టర్ అయినా ఇష్టంగా తింటారు. దీనికి సింపులే కదండి, బంగాళదుంప, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పన్నీర్ చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను అన్నీ తరిగి పెట్టేసుకున్నాను ముందే. ఎక్కువ మసాలాలు లేకుండా చేస్తానండి నేను, కుర్మాలా కాకుండా. దీనికి హెవీ అయిపోతుందని చెప్పేసి నేను అలా చేస్తాను సింపుల్గా. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. పాన్ వేడైన తర్వాత మెంతిపొడి, పసుపు వేసుకున్నాను, కొంచెం షాజీరా వేసాను. జీలకర్ర కాదు అది షాజీరా. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. నేను ఎక్కువ హెల్త్ పరంగా ఆలోచించి ఎక్కువ వేయనండి అవన్నీ. నేను డైరెక్ట్ కర్రీస్లో తింటే కొంచెం అవి క్యాలరీస్ ఎక్కువైపోతాయి అంటారు కదా, నేను ఇట్లా సింపుల్గానే చేస్తాను ఎక్కువగా. కొన్ని కర్రీస్లో తప్ప ఉండాల్సిందే, అవి ఉంటేనే బాగుంటాయి. నేను ఇట్లా చేస్తాను కొన్నిటికి. రెగ్యులర్గా చేసి పెట్టినా కానీ మా పిల్లలు ఎలా తింటారండి, అంత ఇష్టం ఇవి. నైట్ రోజు చపాతీలు ఈ కర్రీ చేసి పెట్టిన చాలా వాళ్ళకి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పన్నీర్తో రైస్ ఐటెం చేసినా కానీ ఇష్టంగా తింటారు వాళ్ళు. తర్వాత బంగాళదుంపల ముక్కలు కొంచెం ఇవి కొంచెం బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాము. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి త్వరగా. మనం తిన్నప్పుడు మన పొట్ట హెవీగా లేకుండా ఉండాలండి, అలా ఉండు అలా చూసుకోవాలి ఎప్పుడైనా. మేము నైట్ డిన్నర్ కూడా టిఫిన్ చేసినా అది ఎక్కువ టిఫిన్లో ఉంటాయి మాకు ఇంట్లో. సెవెన్ కల్లా అయిపోతాయి మాకు. బంగాళదుంప మగ్గిపోయిందండి, మగ్గిపోయిందని టమాటా వేసుకున్నాను. నైట్ టిఫిన్ కూడా ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో ఏమైనా తింటే కనుక స్నాక్స్ అసలు నైట్ టిఫిన్ స్కిప్ చేసేస్తాం, తినము. ఏదైనా ఫ్రూట్స్ తినేసి ఊరుకుంటారు.
మనం ముందు నుంచి పిల్లలకి అలవాటు చేస్తేనే కదండి ఏదైనా, హెల్త్ కాపాడుకోవాలి కదా ముందు వాళ్ళు కూడాను. అవి టమాటా కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను, పసుపు, మిరియాల పొడి. మిరియాల పొడి బంగాళదుంప కూరలో ఖచ్చితంగా వేసుకోవాలండి. ఫ్రై చేసిన, కర్రీ చేసిన, మీకు అన్నంలో చేసుకున్న ఎందులోకైనా బంగాళదుంపలో వండుకున్నప్పుడు మనం మిరియాల పొడి వేసుకుంటే వెయిట్ పెరగకోకుండా ఉంటామంట. కొంచెం కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ఉంటుంది. చపాతీ కర్రీ కాబట్టి మనకు స్పైసెస్ అక్కర్లేదు ఇందులో. ధనియాల పొడి కొంచెం వేసుకున్నాను, పావు స్పూన్ ఉంటుంది అంతే, ఎక్కువ వేయలేదు. ముందు నుంచి మనం పిల్లలకి ఏ అలవాటు చేస్తే వాటికి అలవాటు అయిపోతారండి వాళ్ళు కూడా. మా ఇంట్లో కారాలు ఉప్పులు అవన్నీ తక్కువే. మా చిన్నమ్మ ఇంకా కారం తక్కువ తింటుంది ఇంకాను. మేమే మామూలుగా తక్కువ అనుకుంటే ఆవిడ ఇంకా తక్కువ తింటుంది. కొంచెం garam masala వేసాను. ఏవి ఇచ్చినా అయిపోయినా పిల్లలకి హెల్త్ అనేది ముందు నుంచి వాళ్ళకి కూడా కాపాడుకోవడం నేర్చుకో నేర్పించాలండి. మనమే ముందు నుంచి అలవాటు చేయాలి, ఏ తింటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. నేను ఎన్ని ఉన్నా కానీ హెల్త్ లేకపోతే ఏమీ పనికిరారండి అసలు. ఎంత సంపాదించుకున్నా ఏం చేసినా హెల్త్ ఉండాలి మెయిన్. అవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు పన్నీర్ కూడా వేసుకుని కొంచెం ఆ మసాలా అంతా పన్నీర్కి పట్టేలా కొంచెంసేపు వండించుకోవాలి. అలాగా తర్వాత వాటర్ పోసేసుకోవాలి. పన్నీర్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదండి. నేను ఆడపిల్లలు అని చెప్పేసి నేను పాలు ఇవ్వను వాళ్ళకి, కొంచెం ఇలా పన్నీర్ అలవాటు చేశాను. ఇట్లా కర్రీస్ రూపంలో తింటే వాళ్ళు అలవాటు అయిపోయారు చక్కగా. అచ్చంగా పాలు ఇవ్వటం అంటే పాలు తాగడానికి ఇవ్వను, కాన్ఫ్లెక్స్ అలా తిన్నప్పుడు పాలు తింటారు. ఇంకా పాలతో చేసిన ఏదైనా స్వీట్ ఐటెం ఉంటుంది కదా అలా తింటారు. ఇంకా వాటర్ పోసుకుని మగ్గిపోయింది కదా, కొంచెం మీకు కావాల్సినంత లూజు వండించుకోవడం, కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అయిపోయిందండి కర్రీ. నేను పక్కన పెట్టేసుకున్నాను. చపాతీ కాలుస్తున్నాను. ఆయిల్ అలా లైట్గా ఒకసారి వేస్తానండి పైన, ఇంకంతే. ఓకే ఏంటి నేను రోజు చేసి పెట్టిన మా పిల్లలు చపాతీలు కర్రీలు తింటారండి. ఇట్లాగా స్పైస్ తక్కువ ఉంటుంది, లైట్గా ఉంటాయి. ఎక్కువ ఆయిల్ వేసి కాల్చినాను చపాతీలు కూడాను. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని subscribe చేయండి.